చూడండి బ్రదర్స్ అందరు చూడండి ఒకసారి శ్రీశైలం ఇది ఇక్కడ త్రిశూలం ప్లేస్లో ఇట్లా వచ్చి చికెన్ బిర్యానీ అంతా తింటున్నారు మన ముస్లింలు సోదరి సోదరులు ఇదే మనం మసీదులు చేసి వీళ్ళు ఊరుకుంటారా చదువు ఛానల్ మాకు లేదక్క మాకు లేదక్క ఛానల్ లేదక్క ఎట్లా తింటారు మీరు ఎట్లా తింటారు చికెన్ బిర్యానీలు అంతా తీసుకొచ్చి ఎవరు పర్మిషన్ ఇచ్చారు మీకు అసలు ఎవరన్నా ఇచ్చారు మీకు ఇదే మసీదులో వచ్చి మీరు చేసి ఒప్పుకుంటారు మీరా ఉంది పారంగ ఏడకొచ్చి చికెన్ తింటారు ఎలా తెలియదు అక్క మీకు ఎలా తెలియదు మీకు ఎవరిచ్చారు మీకు అసలు పర్మిషన్ చికెన్లు మటన్లు వచ్చి తినలేదా చదువుకున్నా కదా ఉంటున్నారా మిమ్మల్ని ఎడ్యుకేటర్ కూడా మార్చురా చదువుకునే వాళ్ళే కదా చదువుకోండి కూడా మేము మారా మీరా మేము మాత్రం సెక్యులర్ ఉండాలి మీరు మాత్రం ఉండరు మేము మాత్రం ఉండాలి మీరు ఉండరు మిమ్మల్ని అక్కడే చూసా అసలు అడిగి అక్కడే కారా మరి ఎందుకు మీరు ఇక్కడ ఏం పండి ముస్లింస్ హిందువుల ప్లేస్ లో అని ఏంది తెలీదు రో ఒకసారి చూడు ఏం తెలియదు మసీదు మేము చేసి ఒప్పుకుంటారా గొడవలు చేయరు వదులుతారా మీరు ఎవడిచ్చాడు మీకు పర్మిషన్లు గుడి అసలు రావడానికి ఎవడు పర్మిషన్ ఇచ్చాడు పాకిస్తాన్ లో ఉండాల్సిన కల్చర్ అంతా మా భారతదేశంలో ఉంది ఏదో కొడుకు ఇచ్చాడు పర్మిషన్ చికెన్ లో మటన్లు దొబ్బి తినడానికి మనుషులా పశువులా మీరు పశువులేడా మీరు మనుషులా